అందరికీ వందనాలు. అందరూ వరసిద్ధి వినాయక స్వామి ఆహ్వానం కోసం
సువర్ణవర్ణసుందరం సితైకదంతబంధురం గృమీతపాశకాంకుశం వరప్రదాభయప్రదం చతుర్భుజం త్రిలోచనం భుజంగమోపవీతనం ప్రఫుల్లవారిజాసనం భజామి సింధురాసనం.
దేవుడి గది శుభ్రాలు చేసుకుంటున్నారు కదా. దేవుడి గది శుభ్రం చేసిన రోజు చాలా ఆనందంగా ఉంటుంది కదా. వర్షం వెలిసిన తర్వాత ప్రకృతిలాగా స్నానం చేయించిన చంటి బిడ్డ తెల్లటి టవల్లో చుట్టుకొని తీసుకొచ్చినప్పుడు ఉన్న అంత అందంగా ఉంటుంది కదా దేవుడి గది.
కిరీటహారకుండలం ప్రదీప్తబాహుభూషణం ప్రచండరత్నకంకణం ప్రశోభితాంగ్రియష్టికం ప్రభాతసూర్యసుందరాంబరద్వయప్రధారిణం సరత్నహేమనూపుర ప్రశోభితాంఘ్రిపంకజం సువర్ణదండమండితప్రచండచారుచామరం గుహప్రదేంద్రుసుందరం యుగక్షణప్రమోదితం.
మనం పూజించే మనం నిత్యం పూజించే దేవుడి గది పీఠాన్ని మనమే మనకిష్ట ప్రకారం మన ఇష్టానుసారం తయారు చేయించుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. మేము ఇల్లు కొని వంటగదిలో అరలు కట్టించుకునేటప్పుడు డబ్బాలు పెట్టుకునే అరలో పల్లకి డిజైన్లో వడ్రంగి మేస్త్రి కట్ కటింగ్ చేయించారు. ఆ ముక్కలే ఇలాగ పీఠంలాగా తయారు చేయించుకున్నాను. నైవేద్యాలు పెట్టేదానికి కింద అరలాగా చేయించుకున్నాను.